ToonBadi.
ఓ పిల్లలు, ఓసారి నేనెదుర్కొన్న కథ చెప్పాలి. ఒకప్పుడు నేను చిన్నవాడిని. రోజూ తిండి ప్లేట్లో ఎక్కువ వేసుకుని రుచిలేదని, బోర్ కొట్టిందని వదిలేస్తుండేవాడిని. అమ్మ ఏం చెప్పినా వినలేదు. కాని ఓ రోజు కలలో ఓ విచిత్రమైన అనుభవం జరిగింది. నా కలలోకి చిన్న అన్నం బొమ్మ వచ్చింది. స్మైల్తో, చిన్న కళ్లతో మాట్లాడుతుంది కూడా. నన్ను ఎందుకు వదిలేస్తా బాబూ అన్నది. నేను షాకయ్యా. నీవు మాట్లాడగలవా అన్నాను. అది నవ్వింది. నాలో రైతు కష్టముంది. పొలంలో ఎండల్లో రైతు నన్ను కాపాడతాడు. మీ అమ్మ వేడి వంటగదిలో వండి నీకు ప్రేమగా తినిపించాలనుకుంటుంది. నన్ను వృధా చేయడమంటే వాళ్ల కష్టాన్ని నాశనం చేయడమే. ఆ మాటలు నాకు గుండెని తాకాయి. ఒక్క ముద్ద అన్నం వెనక ఉన్న కష్టం అప్పుడే అర్థమైంది. కలనుంచి లేచాక అమ్మ దగ్గరకు వెళ్ళి చెప్పా, ఇంకెప్పుడు అన్నం వృధా చేయను అమ్మా. అమ్మ నవ్వింది. కాని కన్నీళ్లు వచ్చాయి. ఇప్పుడైతే నన్ను చూసి నా చుట్టూ పిల్లలందరికీ ఒకే మాట చెబుతాను. తినే తిండి విలువ తెలిసినవాడు వృధా చేయడు. అన్నం చెత్తల బుట్టలో కాదు, మన కడుపులో నిలవాలి.
ఇలాంటివి మరిన్ని మంచి కథల కోసం ToonBadiని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.